బాబు కీలక సూచనలు చేసినట్టు పరిస్థితి. అదేవిధంగా మరోవైపు చూసుకుంటే కనుక మనం ఇంకా కోలుకున్నామని అనుకోవద్దు, గుజరాత్ తరహాలో ఎప్పటికీ అధికారంలో ఉండాలి, మళ్ళీ వచ్చేది మనమే అన్న సంకేతం ఇచ్చారా? మరోవైపు ఇటు వైఎస్ఆర్సీపీ వాళ్ళు గవర్నర్ ప్రసంగం జరుగుతుండగానే బయటికి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. కేవలం రాష్ట్రం కోసం కాదు, అటెండెన్స్ కోసమే వచ్చారన్నట్టుగా కూటమి నేతలు ఆరోపణలు చేస్తున్న వేళ కట్టా కార్తిక్ గారు ఏమంటారు చూద్దాం. కార్తిక్ గారు
ఎస్, రాజకీయ పరిభాషలో దాడి ఎదురు దాడి, మాలాంటి వాళ్ళ భాషలో వాదన ప్రతివాదన. ఇది ఎక్కడ జరగాలి? ప్రజాస్వామ్య వేదిక మీద జరగాలి. ప్రజాస్వామ్య వేదిక ఏంటి? అసెంబ్లీ, చట్టసభలు. కానీ చట్టసభలకి రాకుండా ఎవరు ఎక్కడి నుంచి మాట్లాడినా దానికి పెద్ద విలువ ఉండదు. ఇలా వైసీపీ నిన్న అసెంబ్లీకి వచ్చింది, కేవలం కొద్దిసేపు ఉండి తమ నిరసన కార్యక్రమాలు చెప్పేసి వెళ్ళిపోయింది. ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే మేము అసెంబ్లీకి రాము అని చెప్పేసి ఆ పార్టీ చెప్పడం అనేటువంటిది ఒక నిస్సిగ్గుతనం. ఇప్పుడు పసుపులేటి సురేష్ గారు చాలా విషయాలు చెప్పే ప్రయత్నం చేశారు. కానీ వాటిలో నిజాలు ఉండొచ్చు, అబద్ధాలు ఉండొచ్చు, వాళ్ళ పార్టీ వర్షన్ వాళ్ళది. కానీ ఆ వర్షన్ ఎక్కడ వినిపించాలి? అసెంబ్లీలో వినిపించాలి. కానీ అసెంబ్లీకి వైసీపీ ఎందుకని రావటం లేదు? ప్రతిపక్ష హోదా అనే ఒక కారణమైనప్పుడు ప్రతిపక్ష హోదా ఎవరు ఇవ్వాలి అసలు? 2014లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడు ఎలా వచ్చింది? ఎవరిచ్చారు ఆయనకి? అప్పుడు స్పీకర్ గా ఉన్నటువంటి కోడెల శివప్రసాదరావు గారు ఏమన్నా భిక్ష వేశారా? కాదు. ఆ రోజు 67 మంది శాసనసభ్యుల్ని ప్రజలు గెలిపించారు కాబట్టి, ఆ 67 మంది తమ పక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్నుకున్నారు కాబట్టి ఆటోమేటిక్ గా ఆయన అపోజిషన్ లీడర్ కాగలిగారు. ఆయనకి ఎవరూ భిక్ష వేయలే. ఆ రోజు 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఎలా కాగలిగారు? వైసీపీకి 151 మంది ఎమ్మెల్యేలను ప్రజలు గెలిపించారు కాబట్టి, గెలిపించిన ఎమ్మెల్యేలు తమ నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్నుకున్నారు కాబట్టి టెక్నికల్ గా గవర్నర్ గారు ప్రమాణ స్వీకారం చేయించారు. అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇష్టంతో, ప్రేమతో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చెప్పండి,
మాట్లాడండి కార్తిక్ గారు.
జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా గవర్నర్ గారు నియమించలేదు, దాన్ని టెక్నికల్ గా ప్రమాణ స్వీకారం చేపించారంతే. ఇప్పుడు 2024 సార్వత్రిక ఎన్నికల్లో 2014లో ప్రతిపక్ష హోదా ఇచ్చిన ప్రజలు, 2019లో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసిన ప్రజలు, మీరు ముఖ్యమంత్రిగా పనికిరారు, మీ పరిపాలన మాకు నచ్చలేదు, మిమ్మల్ని ప్రతిపక్ష నాయకుడు కూడా లేకుండా మీకు పనిష్మెంట్ ఇస్తున్నామని చెప్పేసి కేవలం 11 సీట్లకే ఆ పార్టీని పరిమితం చేశారు. ప్రజలు ఇవ్వని హోదాని అడిగి అది ఇస్తే తప్ప మేము అసెంబ్లీకి రాము అంటాం కరెక్టా? అసెంబ్లీ సభ్యులుగా వాళ్ళు గెలిచారు, అసెంబ్లీ సభ్యులుగా వాళ్ళకున్న బాధ్యత అసెంబ్లీకి రావటం. ఎలాగైతే అసెంబ్లీ సభ్యులుగా హక్కులు అనుభవిస్తున్నారు, ప్రోటోకాల్ అనుభవిస్తున్నారుగా, స్టిక్కర్ అనుభవిస్తున్నారుగా, కారుకి గన్మెన్లు తీసుకుంటున్నారు కదా, అలవెన్సులు, టీఏలు, డిఏలు, జీతాలు తీసుకుంటున్నారు కదా, ఎలాగైతే అసెంబ్లీ సభ్యులుగా హక్కులు అనుభవిస్తున్నారో విధులు కూడా చెయ్యాలిగా, మరి బాధ్యతలు కూడా నిర్వర్తించాలిగా. మరి హక్కులు కావాలి కానీ బాధ్యతలు నిర్వర్తించమంటే ఆ బాధ్యత లేని వాళ్ళు సభ్యులుగా అవసరమా? బాధ్యత లేనప్పుడు రాజీనామాలు చేయండి. ఏదో ప్రజాక్షేత్రం అంటున్నారు కదా, అక్కడే పోయి మాట్లాడండి.
కార్తిక్ గారు, ఇష్యూస్ మీద వైఎస్ఆర్సీపీ మీరు అంటే వాళ్ళ యొక్క వాయిస్ వినిపిస్తున్నారు. బట్ మీరు అంటున్నారు చట్టసభలో మాట్లాడితే దానికి ఒక వాల్యూ ఉంటుందని. అంటే ప్రజలు కూడా అందుకే కదా ఎవరైనా సరే ప్రజలు వాళ్ళు గెలిపించి పంపించినప్పుడు మా సమస్యల మీద ఫైట్ చేయాలన్న నమ్మకంతో వాళ్ళని గెలిపించి పంపిస్తారు. ఈ మధ్యకాలంలో మళ్ళీ రీకాల్ అనేటువంటిది వినిపిస్తోంది. వాళ్ళకు కూడా ప్రజలకు హక్కు ఉంటుంది, ఒకవేళ మీరు కాకపోతే మేము వేరే వాళ్ళని ఎన్నుకుంటాం, ఇట్లాంటిది ఒకటి వినిపిస్తుంది. దానికి సంబంధించి మీరు ఏం చెప్తారు?
ఎస్, ఖచ్చితంగా ప్రజలకు హక్కు ఉండాలండి. ప్రజల మనోభావాన్ని కించపరచడం కదా ఇది. ప్రజలు ఎందుకు ఎమ్మెల్యేని ఎన్నుకుంటారు? ప్రజలు తమ ట్యాక్సుల ద్వారా వచ్చే ఆదాయాన్ని జీతాలుగా ఇస్తూ, వాళ్ళకి అలవెన్సులు ఇస్తూ, వాళ్ళకి ప్రోటోకాల్ ఇస్తూ, వాళ్ళకి గన్మెన్లు ఇస్తూ ఎందుకు తమ శాసనసభ్యులుగా వాళ్ళని ఎన్నుకుంటారు ఓటేసి? మరి అసెంబ్లీలోకి వెళ్ళి మా తరపున మాట్లాడతారు అని, చట్టాలు చేసే చోట ఉంటారు అని, చట్టాలు చేసే చోట మా వాదన వినపడిద్ది అని చెప్పేసి. ఇప్పుడు అసెంబ్లీ అనేది రాష్ట్రం మొత్తం చూస్తూ ఉంటది, మొత్తం అది లైవ్ టెలికాస్ట్, అన్ని వర్గాల ప్రజలు చూస్తూ ఉంటారు, అన్ని రాజకీయ పార్టీల కార్యకర్తలు చూస్తూ ఉంటారు. పార్టీలకు సంబంధం లేకుండా అందరు ప్రజలు చూడగలిగేటువంటి కార్యక్రమం అసెంబ్లీ అనేటువంటిది. అక్కడ పోయి మాట్లాడితే వీళ్ళేం మాట్లాడతారు, వాళ్ళేం చెప్తారు, అంతమంది జనం డిసైడ్ చేసుకుంటారు. ఇప్పుడు వైసీపీ ఒక వాదన వినిపిస్తుంది, దానికి కౌంటర్గా కూటమి మరొక వాదన వినిపిస్తుంది. ఏ వాదన కరెక్ట్ అనేది అంతిమంగా ప్రజలు డిసైడ్ చేసుకుంటారు. తమకు అవకాశం వచ్చినప్పుడు ఏ వాదన మొగ్గు చూపుతారు అనేది ప్రజలు ఇష్టం. కానీ మేము అసెంబ్లీకే పోము, మేము బయట ఉండి మాట్లాడుకుంటాం అంటే ఎందుకు ఇక అసెంబ్లీ మీద గౌరవం లేకపోవటమా? మనం చూసాం జగన్మోహన్ రెడ్డి గారిని జనవరి 26 రోజు కనీసం జెండా ఎగరేయటానికి కూడా రాలేదు. అంటే దేశం మీద అనుకున్నటువంటి భక్తి. నిజానికి ఈ దేశంలో అన్ని రాజకీయ పార్టీల అధ్యక్షులు కూడా అధికారంలో ఉన్న వాళ్ళేమో ప్రభుత్వ పరంగా ఎగరేశారు, అధికారం లేని వాళ్ళేమో పార్టీ కార్యాలయాలు ఎగరేశారు. కానీ ఒక జగన్మోహన్ రెడ్డి గారు తప్ప మిగతా అందరు జాతీయ దేశంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు ఎవరైతే రిజిస్టర్డ్ రాజకీయ పార్టీలు ఉన్నాయో వాళ్ళంతా హాజరయ్యారు. ఒక కేసీఆర్ కొంత అనారోగ్య కారణాలతో హాజరు కాకపోయి ఉండొచ్చు, కానీ ఇది ఒక్క రోజేనా అంటే అది కూడా కాదు. ఆగస్టు 15 నాడు కూడా జెండా వందనాన్ని జగన్మోహన్ రెడ్డి గారు దూరంగా ఉన్నారు. ఈసారి ఈ ఒక్కసారికి ఏదైనా కారణారీత్యా దూరం అయ్యారనుకోవడానికి కూడా లేదు. ఆయనకి ఈ దేశం మీద గౌరవం లేదా, ఈ దేశ రాజ్యాంగం మీద గౌరవం లేదా, ఈ దేశ ప్రజల మీద గౌరవం లేదా, ఇక్కడ ఉన్న ప్రజల మనోభావాల మీద గౌరవం లేదా? చాలా క్లియర్ గా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ ప్రజలకి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మీరు అసెంబ్లీ సభ్యులుగా ఉండదలుచుకున్నప్పుడు ఎందుకు జీతాలు, ఎందుకు ప్రోటోకాల్, ఎందుకు గన్మెన్లు, ఎందుకు ఇవ్వాలి ప్రజలు ఇవన్నీ? మీకు రాజీనామాలు చేయండి, రాజీనామాలు చేసి బయటే ఉండి మాట్లాడుకోండి.
రైట్, సురేష్ గారు ఏమంటారు? సురేష్ గారు.
సార్, ఇప్పుడు